హాయ్ ఫ్రెండ్స్, ఈ యొక్క ఆలయం వారాహి ప్రత్యంగిర శరభేశ్వర స్వామి ఆలయం. ఇటీవలే ఈ ఆలయాన్ని కృష్ణశిలతో పునర్నిర్మించారు. అంతేకాకుండా ఈ ఆలయం నవశక్తి నిలయంగా విరాజిల్లుతున్నది. ఇలాంటి ఆలయం భారతదేశంలో రెండవది, మన తెలుగు రాష్ట్రాలలో ప్రప్రథమం. గత నలభై ఐదు సంవత్సరాలుగా నూట యాభైకి పైగా హోమయాగాలు నిర్వహించబడినటువంటి అతి పవిత్రమైన స్థలం. ఈ యొక్క ఆలయంలో ఈ గుప్త నవరాత్రులను పురస్కరించుకొని జూన్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు మొదలుకొని జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు హోమాలు, అభిషేకాలు, పదకొండు విధముల దివ్య హారతులు, పుష్పాలంకరణ, ఊయల సేవ ఇలాంటి ఎన్నో విశేషమైన కార్యక్రమాలు ఈ ఆలయంలో జరుగుతాయి.
ధారిణే నమః, కుంకుమధాయ నమః, కపాలఖడ్వాంగధారిణే నమః, శూలినే నమః, రక్తనేత్రజ్వాలిన్యే నమః, చతుర్భుజాయ నమః, డమరుకాధారిణ్యే నమః, జ్వాలాకరాలవదనాయ నమః, జ్వాలాజిహ్వాయ నమః, కరాళదంష్ట్రాయ నమః, విదార.
ఇట్టి ఆలయాన్ని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని చిన్న విన్నపము ఫ్రెండ్స్.
అందరూ కూడా ప్రత్యంగిర అమ్మవారికి నమస్కారం చేసుకోండి. చెప్పండి, సర్వ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జూలై ఆరవ తేదీ నుంచి జూలై పద్నాలుగవ తేదీ వరకు కూడా మన దేవాలయంలో వారాహి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఈ నవరాత్రి ఉత్సవాలు పురస్కరి పురస్కరించుకొని ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషమైన అభిషేక అర్చన పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఈ తొమ్మిది రోజులు కూడా చాలా విశేషంగా అమ్మవారికి ఉదయం పూట ఆరు గంటలకి అమ్మవారి ఉత్సవమూర్తికి, అలాగే ఏడున్నర నుంచి పన్నెండు వరకు పన్నెండు వరకు కూడా కుంకుమార్చన పూజలు జరుగుతాయి. ఆ తర్వాత మళ్ళీ ఐదు గంటలకి అమ్మవారి దేవాలయం తెరుస్తారు. దేవాలయం తెరిచిన తర్వాత అమ్మవారికి ప్రదోషకాల పూజ, అనంతరం ఐదు గంటల ముప్పై నిమిషాలకి మూల విరాట్కి పద్దెనిమిది రకాల ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం ఉంటుంది. ఆ తర్వాత ప్రతిరోజు కూడా ఇక్కడ తొమ్మిది రోజులు కూడా హరిద్రా గణపతి, ఉన్మత్త భైరవ, బృహద్వారాహి, కిరాత వారాహి, వశ్యవారాహి, ఈ అమ్మవారి సుబ్రహ్మణ్య హోమాలు ప్రతిరోజు కూడా నిర్వహించబడతాయి. ఈ వశ్యవారాహి అంటే మనకి ధన ధనధాన్య సమృద్ధి కోసం, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా వ్యాపారం చేసుకోవటానికి, భూ సంబంధమైన వ్యాపారం చేసేవాళ్ళు కానీ, అలాగే భూ సంబంధమైన వివాదాలు, కోర్టు కేసులు అవి ఉన్నవాళ్ళు, అలాగే కిరాత వారాహి అంటే మనకి శత్రు సంహారం చేయటానికి, అలాగే బృహద్వారాహి వచ్చేసి మనకి కార్యసిద్ధి కోసం చాలా మనకి విశేషంగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ప్రత్యేక ప్రతిరోజు జరిగే అన్ని కార్యక్రమాలు కూడా చాలా విశేషంగా ఉంటాయి. పదవ తేదీ లక్ష పుష్పార్చన, పదకొండవ తేదీ వచ్చేసి మనకి పసుపు కొమ్ములతో అమ్మవారికి అష్టోత్తర సహస్రనామ పూజ ఉంటుంది. అలాగే పన పదమూడవ తారీఖు వచ్చేసి మనకి లక్ష కల నూట ఎనిమిది కలశాల అభిషేకం ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్ రోజు అమ్మవారికి పల్లకీ సేవ ఉంటుంది పద్నాలుగవ తేదీ. అలాగే పదమూడవ తేదీ నవగ్రహ సహితంగా అమ్మవారికి నవధాన్యాలతో అభిషేకం ఉంటుంది. ఈ పూజ చేసిన ద్రవ్య నవధాన్యాలు ఏవైతే ఉన్నాయో మన ఇంట్లో గనక పెట్టుకుంటే ధనధాన్య సమృద్ధి, ఎటువంటి ధనానికి ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి అమ్మవారు లక్ష్మీ స్వరూపము మీకు అందరికీ తెలుసు. కాబట్టి అందరూ కూడా ఈ ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క విశిష్టత ఉన్నది. అలాగే ఈ తొమ్మిది రోజుల్లో జరిగే హోమాలు మూడు వారాహిలు అంటే బృహద్వారాహి, కిరాత వారాహి, వశ్యవారాహి, ఈ మూడు వారాహి అమ్మవార్లు కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పర్పస్ ఉంటుంది. కాబట్టి ఏ ఏ మనకి ఏ ఎటువంటి సమస్య ఉన్నా తీరడానికి మనకి ఈ తొమ్మిది రోజుల్లో మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ జరిగే అన్ని కార్యక్రమాలు కూడా పాల్గొని అశేషంగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. అలాగే ఈ తొమ్మిది రోజుల్లో జరిగే కార్యక్రమాల్లో భక్తులు కోరిక మేరకు ఈ తొమ్మిది రోజులు జరిగే విశేష కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములుగా చేయాలనే ఉద్దేశంతో ఈ తొమ్మిది రోజులు జరిగే కార్యక్రమాలకి ధన రూపేణా కానీ, అలాగే వస్తు రూపేణా అంటే ప్రసాదానికి సంబంధించి రైస్ బ్యాగులు కానీ, ఆయిల్స్ కానీ, అలాగే డ్రై ఫ్రూట్స్, నెయ్యి, దేనికి సంబంధించిన ప్రసాదానికి సంబంధించిన ఏదైనా మీరు తీసుకొచ్చి ఇవ్వచ్చు. ఒకటవ తేదీ నుంచి ఆ దానికి సంబంధించిన ఆ పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్రవ్యాలు తీసుకుంటారు. ఈ లోపు తీసుకోవటం ఇక్కడ స్టోరేజ్ ప్రాబ్లం కాబట్టి కాబట్టి అందరూ కూడా ఈ అన్ని గమనించి అందరూ కూడా ఈ అలాగే ఎనిమిది గంటలకి అమ్మవారికి మహాహారతి, ఆ తర్వాత మంత్రపుష్పం, ఎనిమిదిన్నరకి ఊంజల సేవ ఉంటుందండి. ప్రతిరోజు కూడా అమ్మవారికి ఉయ్యాల సేవ ఉంటుంది. చక్కగా మనము అమ్మవారిని ఊయల ఊపుతూ పాట పాడుకుంటాము, చక్కగా అమ్మవారిని నిద్రపుస్తాం. కాబట్టి అందరూ కూడా ఈ ప్రతి కార్యక్రమంలో కూడా చాలా విశేషంగా ఉంటుంది. అందరూ పాల్గొని అశేషంగా ఈ నవరాత్రి ఉత్సవాలన్నింటినీ కూడా విజయవంతం చేసి అమ్మవారి కృపకి పాత్రలు కావాల్సిందిగా మనవి. బోలో వారాహి పరమేశ్వరి మాతాకి, బోలో prathyangira పరమేశ్వరి మాతాకి, బోలో శరభ శరభ, బోలో శరభ శరభ.